ఫండ్స్ ఇక్కడ తల్లి తల్లి దూడనా రెండు ఇవి? రెండింటికి ఎంత చెప్తున్నావు? రెండింటికి అరవై వేలు. దూడని ఒక్కదాన్ని ఎంత అడుగుతున్నారు?
ముఖం
నువ్వెంత చెప్తున్నావు దూడ ఒక్కదానికి? దూడకు ఒక్కదానికి ఇరవై నాలుగు వేలు.
అలిగింది.
కట్టిందే మళ్ళీ ఇప్పుడు ఆవు? ఎన్ని నెలల కట్టుంటుంది? ఐదు నెలల కట్టుంటుందా? ఇప్పుడు సంవత్సరం దూడ ఉంటుందా? ఇది పేదూడ దాటిపోయిందా?
సంవత్సరం దాటిపోయింది.
ఇస్తుందా పాలు గిట్ల? ఎన్ని ఇస్తుంది?
రెండు రెండు ఇస్తుంది.
రెండు రెండు ఇస్తుంది. ఏ ఊరు నీది?
మాందోస్పల్లి.
మాందాస్పల్లి, మూసాపేట మండల్, మామ్నార్ జిల్లా. ఏం పేరు?
సాయిలు.
సాయిలు. నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఐదు ఐదు సున్నా మూడు ఎనిమిది తొమ్మిది ఆరు ఏడు నాలుగు.
తొమ్మిది ఐదు ఐదు సున్నా మూడు ఎనిమిది తొమ్మిది ఆరు ఏడు నాలుగు. ఎవరికన్నా ఆవు దూడ ఉంది, దాందే పాలపల్ల తరుపు దూడ కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఐదు నెలల కట్టుతో ఉందంట సుడితోన. సేల్ కాకుండా అయినా మాందాస్పల్లి సాయిల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్నది దేవరకద్ర పశువుల సంత. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది మార్కెట్ అయితే. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.